ఈ వారంలో బాబు గారిని కలవడం
అదేదో క్యాజువల్, ఆవిడ 10 లక్షల రూపాయలు ఏదో డబ్బులు ఇచ్చింది అనుకుంటాను ఈ వరద బాధితులు దానికి.
హ్మ్. హ్మ్.
10-50 లక్షలు ఏదో డబ్బులు ఇచ్చారన్నారు కదా, 10 లక్షలు అనుకుంటా డబ్బులు ఇచ్చినట్టుంది.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్. హుహు. హ్మ్.
రెండోదోసారి చూడండి సిఐడి విచారణ చేయమంది.
అవును.
నాకు అర్థమైనంత వరకు ఏంటంటే ఇంతకుముందు కోర్టు ఆదేశాల మేరకు కేసు పెట్టారు అమ్మాయి మీద.
హ్మ్.
అమ్మాయి వాళ్ళ హస్బెండ్, తర్వాత అతను ఎవరు ఎస్పీ మీదన, రామ్ సింగ్ మీద, CBI ముగ్గురు మీద ఆ కేసుని కొట్టేయించేటట్టు చూడండి అని.
హ్మ్. హ్మ్. రామ్ సింగ్‌దా? అవును. CBI enquiry officer. హ్మ్. హ్మ్.
కానీ అది వీళ్ళ చేతిలో లేదు అది, ఎందుకంటే అది ప్రభుత్వం పెట్టిన కేసు కాదు.
హ్మ్. హ్మ్.
కోర్టు ఆదేశాల మేరకు అతను వాళ్ళ పిఏ పెట్టిన కేసుని అక్కడ రన్నింగ్లోకి తెచ్చారు, కృష్ణారెడ్డి పెట్టిన కేసు కాబట్టి అది చేయడం ఆయన చేతిలో ఉండదు.
హ్మ్. కృష్ణారెడ్డి. హ్మ్. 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 హ్మ్.
సిఐడి దర్యాప్తు ఏదో అడిగారట, దాని మీద మేము ఇప్పుడు ఏం చేయాలంటే కోర్టుకి రామ్ సింగ్ పెట్టిన కేసు మీద మేము సిఐడి తరపున మేము దర్యాప్తు చేస్తామండి అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అఫిడవిట్ వేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సునీత ఎట్లాగ ఇంప్లీడ్ అవుతుంది కాబట్టి అవునండి మాకు కూడా సిఐడి దర్యాప్తు చేయించండి అని అడుగుతారు.
హ్మ్.
కానీ ఇక్కడ పిటిషనర్ ఎవరంటే అతను.
హ్మ్. హ్మ్.
అతను ఏమంటాడు, ఈ రాష్ట్రం మీదనే కదండి నా కంప్లైంట్ అంటాడు.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఈ లోపు అతను భయపడటము, అతని వయసు రీత్యా ఆల్రెడీ ఇంతకుముందే భయపడి ఉన్నాడు 14-19 మధ్యలో, అతని ఆరోగ్యాన్ని బట్టి ఉంటుంది ఆ కేసు అంతా.
హ్మ్. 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 దాదాపు 7 ఏళ్ళు అవుతుందేమో. 7 ఏళ్ళు దాటినట్టుంది. ఓకే.
కరెక్ట్గా ఎలక్షన్స్కి ముందుగా జరిగింది, 2018-19లో జరిగింది.
18లో అనుకుంటా కదా! హ్మ్. ఆ! అంటే ఇన్నాళ్ళు ఇంకా ఇది నానుతూనే ఉందా? తేలిపోయినా సరే తేలనివ్వట్లేదా కేసు?
నాకు తెలిసి కథ అయితే.